అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో pm కిసాన్ 19వ విడతకి EKYC లాస్ట్ తేదీ అయితే ప్రకటించడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, కష్టాన్ని గుర్తించట్లేదు. లైక్ చేయడం వల్ల మీరు మా కష్టాన్ని గుర్తించినట్టు, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ వెతుక్కోకుండా మీకు వస్తాయి. ఓకే, చూడండి, ఫిబ్రవరి 1వ తేదీన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ అయితే ప్రకటించబోతూ ఉన్నారు. సో ఈ కేంద్ర బడ్జెట్లో ఆల్రెడీ pm కిసాన్ని ఎన్నికల ప్రచారంలో 10,000 రూపాయలు చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. ఒకవేళ అదే 10,000 రూపాయలు ప్రకటించినట్లయితే pm కిసాన్ అనేది 3,500కు లేకపోతే అంతకు పెంచే అవకాశం అయితే ఉంటుంది. 3 సార్లు వేస్తే 10,000కి తగ్గట్టుగా దాన్ని 3,500 సంథింగ్, 3,500 సంథింగ్ చేంజ్ ఎంతో మార్చడం అయితే జరిగిద్ది. ఒకవేళ దీన్ని 4 విడతలుగా మార్చినట్లయితే 2,500 2,500 అలాగైతే వేస్తారు. సో ఒకవేళ బడ్జెట్ ప్రకటించిన తర్వాత pm కిసాన్ అనేది పెరిగిందా లేదనేది మనకు 1వ తేదీన మరో 2 రోజుల్లో అయితే తెలిసిపోతుంది. అయితే చాలామందికి ఈ pm కిసాన్ అనేది ఫిబ్రవరి 6వ తేదీన వేస్తారని అయితే తెలియజేయడం జరుగుతుంది. కొంతమంది ఏమో 20వ తేదీన అన్నారు. అఫీషియల్గా వెబ్సైట్లో ఏ తేదీ పెడతారైతే చూడాల్సి అయితే ఉండదు. pm కిసాన్ అనేది దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ వేయడం జరుగుతుంది. కాకపోతే ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఆధార్ కార్డు EKYC అనేది చేసుకోవాలి. ఆధార్ కార్డు నెంబర్ ఏదైతే ఉందో pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్లో కూడా చేసుకోవచ్చు. గూగుల్ ఓపెన్ చేసి pm కిసాన్ అని టైప్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. దాంట్లోకి వెళ్ళి లాస్ట్కి ఇలా కిందకు వచ్చిన తర్వాత స్క్రోల్ చేస్తూ EKYC అని ఉంటుంది. దాని నెంబర్ క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది, అక్కడ ఎంటర్ చేయండి. మీకు ఆ యొక్క OTP వస్తుంది, ఆధార్ కార్డు లింక్ అయినది. అక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే మీకు EKYC అయిపోద్ది. ఒకవేళ మీకు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా, మీ మొబైల్ నెంబర్కి OTP లేకపోయినా, మీరు మీ సేవకు కానీ కామన్ సర్వీస్ సెంటర్ కానీ వెళ్ళినట్లయితే వారు మీకు వేలు ముద్రతో రెటీనా కళ్ళుకి సంబంధించి స్కాన్తో EKYC అయితే పూర్తి చేస్తారు. సో ఇది పూర్తి చేస్తే డబ్బులు వస్తాయంటే ప్రభుత్వం ఇంకో రూల్ కూడా పెట్టింది. మీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎవరైనా వ్యవసాయ అధికారం ఉంటారు, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఎవరైనా ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళి ఒక ఫామ్ ఉంటుంది, అది మీరు తీసుకుని ఫిలప్ చేసి ఆయన చేత మీరు సంతకం పెట్టి మోర్ ఏదైతే ముద్ర ఉంటుందో అది మీరు వేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయని చెప్పి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి pm కిసాన్ పొందుకున్నారు. సో అలాంటి వారికి ప్రభుత్వం చెక్ పెట్టడానికి ఈ యొక్క ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే ఎవరైతే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారో వారు మీ పొలం దగ్గరికి వచ్చి మీకు పొలం ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు అనేది కూడా నోటిఫై చేసి మోరు వేసి సీల్ వేసి దాన్ని సర్టిఫైడ్ చేయడం జరిగింది. ఆ సర్టిఫైడ్ మీరు pm కిసాన్ వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేసినా పర్లేదు, మీ సేవకి వెళ్ళినా వారు అప్లోడ్ చేయడం జరిగింది. అప్పుడే మీకు 19 విడత అయితే వస్తుంది. ఇది 6వ తేదీనైతే లాస్ట్ అనమాట. మరదా అప్డేట్స్ వస్తే నేను వీడియో అయితే చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.